అసోసియేషన్ ద్వారా రక్తదాన శక్కుమం ప్రజలకు సెక్రటరీ మెల్సే ప్రిటర్నేషన్ చేయండి కాబట్టి సంవత్సరం ఎక్కడ పదకొండు సంవత్సరాలు ఈ ఎక్కువ అసోసియేషన్ పరిగణించే ఇటీవల మన మీరు ప్రజలకు అక్ష్యవసర సమయంలో ఈ ప్రిటర్నేషన్ చేసిన డికేజ్ వాళ్ళ సమయంలో కాబట్టివంటి కార్యక్రమం వినిపిస్తున్న రెగ్యూమెంట్స్ మేనేజర్ ఉన్నారంటూ అమ్మకర్ గారికి వారి టీం గారికి మా మద్ద తరఫున మధ్య గారు రెండు మంది దయచేసి ఇటువంటి కార్యక్రమం ఇటువంటి ఆర్గనైజర్స్ వారికి మనం మన మానవత్వంగా మనము వాళ్ళకి ఫోర్ చేయడం అవసరం ఉంది కాబట్టి ఇరవై నాలుగు ఛాలెంబర్ మంది గారికి హ్యాపీ బేడ్స్ అడిగిన మా పదమూరి పోలీస నమస్కారం అనుకుంటాను అలాగే మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమం నిర్వహించి పదమై ప్రజలకు సహాయం చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను గత పదకొండు సంవత్సరానికి మీరు కంటిన్యూ చేసుకున్నారంటే లాభాపక్షాలకు కూడా ఎటువంటి ఎటువంటి లాభాపక్షాల చాలా గొప్ప విషయం ఇది ఎందుకంటే ప్రతి ఎవరైనా విప్పటించారంటే లాభం ముందేనే వాళ్ళు సహాయం ముందే వాళ్ళు ప్రయోజనం క్రియేట్ చేస్తున్నారు కానీ ఎవరు నిస్వార్థంగా చేయడం లేదు కానీ ఇంప్లిమెంట్స్ ఆర్గనైజేషన్ చాలా గొప్పగా పదాల నుంచి కనీజ్ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఇంప్లిమెంట్స్ ఆర్గనైజేషన్ ప్రత్యేక అభినందనలు తెలిపాలని చెప్పేసి మా రోజు శాఖ తరఫున మేము ఇంకోసారి ప్రజలు జరుపుకుంటున్నాను జై హింద్